ప్రజలందరూ సుభిక్షంగా ఉండి పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని సంకల్పంతో మహాకఠినమైన మహాపాదయాత్రను చేపడుతూ ఉన్నామని ముస్తాబాద్ హరిహరపుత్ర అయ్యప్ప దేవాలయ వ్యవస్థాపకులు శాంతి స్వరూపులు శ్రీ శ్రీ రాజు గురుస్వామి అన్నారు. లోక కళ్యాణార్థం ముస్తాబాద్ హరిహరపుత్ర అయ్యప్ప దేవాలయం నుండి కేరళలోని శబరిమలలో కొలువుదీరిన శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కోవెలకు రాజు గురుస్వామితో పాటు 35 మంది అయ్యప్ప మాలధారుల బృందం మహాపాదయాత్రగా గత నెల 20వ తేదీన బయలుదేరింది. 19 రోజులుగా సాగుతున్న ఈ మహాపాదయాత్ర బృందం ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలోని డోన్కు చేరుకుంది. ఇట్టి పాదయాత్ర బృందాన్ని భగవాన్ శ్రీ సద్గురు సేవా సంఘ వ్యవస్థాపకులు వీరానంద స్వామి ఘన స్వాగతం పలికారు. మహాపాదయాత్ర చేస్తున్న అయ్యప్ప మాలధారులను ఆశీర్వదించి ప్రసాదాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. లోక కళ్యాణార్థం ముస్తాబాద్ దేవాలయం నుండి శబరిమల వరకు పాదయాత్ర చేపట్టడం అద్భుతమన్నారు. ఓ మంచి సంకల్పంతో 36 మంది అయ్యప్ప స్వాములు కఠినమైన మహాపాదయాత్ర చేపట్టడం ధర్మ రక్షణలో భాగమేనని వెల్లడించారు. ఇట్టి మహాపాదయాత్రకు ఎంతో మంది దాతలు ముందుకు వచ్చి సహకరిస్తూ మహాపాదయాత్ర విజయానికి కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నట్లుగా రాజు గురుస్వామి పేర్కొన్నారు. 19 రోజులుగా ఎలాంటి ఆటంకం లేకుండా ఈ పాదయాత్ర సాగుతుందని, అయ్యప్ప కృపతో మహాపాదయాత్ర పూర్తి చేయనున్నట్లు బృందం సభ్యులు వెల్లడించారు. ఈ మహాపాదయాత్రలో గురుస్వాములు జనగామ శరత్రావు, డాకూరి నాగరాజు, కాల్వ బాలాజీ, ఏనుగు నరసింహారావు, మెరుగు అంజగౌడ్, అయితే నారాయణ, గుండబోయిన సత్యం, జూకంటి వెంకటేశ్వరరావు, ద్యావతి పందిరి, పుట్ట మల్లేశం, సడిమెల ఎల్లం, వేణు, ఆరుట్ల మహేష్, ఉప్పల కృష్ణమూర్తి, గంధి శ్రీనివాస్, బొప్ప వెంకటరమణ, త్యాగం నారాయణ, తిరుపతిరావు, కదిరిస్వామి, జూకంటి వెంకటకృష్ణ, రమేష్ రెడ్డి, రామచంద్రం, గంధి నరసింహులు, మెంట్ల రాజు, లింగాల జనార్దన్, కన్యస్వాములు వంశీకృష్ణ, కాంపెల్లి శ్రీనివాస్, పుట్ట దేవరాజు, కరుణాకర్ తదితరులు కలరు.
లోకకళ్యాణార్థం రాజు గురుదేవులు భాష అందరు భక్తులతో, అయ్యప్ప స్వామి యొక్క భక్తులతో తీసుకొని ముస్తాబాద్ నుంచే కదా, ముస్తాబాద్ నుంచి అంటే ఆదిలాబాద్ జిల్లా, తెలంగాణ, అక్కడి నుంచి అయ్యప్ప స్వామికి పాదయాత్రతో నడుచుకుంటూ పోతున్నారు కాబట్టి భక్తులందరూ కూడా చూసిన వాళ్ళు ఎవరైనా కూడా సహకరించి మా సహాయం చేయాల్సిన ప్రార్థన. అంతేకాకుండా ఈ లోక కళ్యాణార్థం ఈ యాత్ర జరుగుతుంది కాబట్టి ఈ యాత్ర కూడా అయ్యప్ప స్వామి అనుగ్రహం వలన విఘ్నం లేకుండా నిర్విఘ్నంగా జరిగి అందరూ సంతోషంగా, ఆయురారోగ్యాలతో సంతోషంగా రావాలని ప్రార్థన చేస్తున్నాం. హరి ఓం.
ఈరోజు చాలా అద్భుతంగా స్వామి శరణం డోన్లో ఉన్నాము, డోన్ దాటుతున్నాము. అందరికీ భగవంతుడు దేహబలం ఇవ్వాలి, పాదబలం ఇవ్వాలి. అద్భుతంగా పాదయాత్ర చేస్తున్నాం స్వామి. అందరూ పెద్దోళ్ళ ఆశీస్సులు మా మీద ఉండాలి. ఈ యాత్రకు ఇచ్చిన ప్రతి ఒక్క దాతలు కూడా అనేక అనేక మీకు ప్రార్థన అనేక అనేక వందిస్తూ మీకు ఆ స్వామి అనుగ్రహం ఇవ్వాలని ప్రార్థన చేస్తున్నాం. ఇది ఇదంటే చెప్పరాని యాత్ర. ఇది మహాపాదయాత్ర వాస అంటేనే శబరిమలలో, మా శబరిమలకు పోవాలంటే ఇక్కడ ఎంత కష్టం ఉందో ఆ కష్టం ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ యాత్రలో. అయ్యా, ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుని నమస్కారం చేసుకోండి. మనకు అందరూ ఆశీస్సులు ఇవ్వండి. ఈ పాదయాత్ర విజయం కావాలని ప్రార్థన చేసుకోండి. స్వామి స్వామి శరణమయ్యప్ప, అద్భుత మహిమనే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
శ్రీ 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 శాంతి స్వరూపులు మా దైవ సమానులు రాజగురు స్వామి గారి ఆధ్వర్యంలో ముస్తాబాద్ నుంచి శబరిమల వరకు మహాపాదయాత్రలో ఈరోజు 19వ రోజు దాదాపు 400 పైచిలు కిలోమీటర్లు ఈ రోజు వరకు వచ్చినాం. స్వాములందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు. అంతటి కూడా మేము దారి పొడవునా కూడా ఎక్కడైనా దాతలు స్పందించి మాకు విడిది ఏర్పాట్లు కూడా చేస్తుండ్రు. అవసరమైన చోట భిక్ష ఏర్పాటు చేస్తుండ్రు. ముఖ్యంగా మా బంధువులు, మా ఇక్కడున్న స్వాములందరి, ఈ 40 మంది స్వాములందరి బంధువులు, మిత్రులందరూ కూడా మాకు రోజు కూడా వారే భిక్ష ఏర్పాటు చేస్తుండ్రు. భిక్షకు 11,111 రూపాయలు, అలానే భిక్షకు అల్పాహారాన్ని కలిసి 11,111, ఒక భిక్ష అయితే 6,111. అనేక మంది, మేము ఒక అన్నకు చెప్తే అన్న ఇంకొక ఇద్దరు ముగ్గురు, ఒక దోస్తుకు చెప్తే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురిని, ఈ రకంగా అనేక రకం మంది ఈ ఉన్న స్వాముల మిత్రులు, చుట్టాలు అందరూ కూడా చాలా మంది మాకు ఇంకా ఇక పోయే వరకు కూడా భిక్షలు ఆ రకంగా ఏర్పాటు చేసిండ్రు. ఇదంతా కూడా మా రాజగురు స్వామి యొక్క సంకల్ప బలం, అయ్యప్ప స్వామి దయ. స్వాములందరికీ ఏ లోటు లేకుండా అయ్యప్ప స్వామి చూసుకుంటుండు. నిన్నటికి నిన్న డోన్ యువతలు ఉంటే కూడా మేము ఎక్కడ ఉండాలని రాత్రి అనుకుంటే ఒక హోటల్ స్వామి దగ్గర 2 నిమిషాలు కూర్చుందామని ఉంటే, లేదు లేదు మీరు ఇక్కడే ఉండాలని అప్పటిదప్పుడే ఆ స్వామి కూడా హోటల్ అంతా కూడా శుభ్రం చేసి మాకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా ఆ స్వామి దయతో జరుగుతుంది. 400 పైచిలు కిలోమీటర్లు వచ్చినాం. తొందరలోనే మేము గమ్యాన్ని చేరుకుంటామని ఆశిస్తూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామి
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, అఖిలాండ బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప, ఆపద్ బాంధవనే శరణమయ్యప్ప.
వాళ్ళు కూడా గాడ్ బ్లెస్సింగ్ అన్న.
ఈ మహాపాత్ర రాజగురు స్వామి గారి ఆశీస్సులతో శబరిమల యాత్ర 22 సంవత్సరాల తర్వాత నా దీక్ష ఇప్పుడు కలిగింది భాగ్యము.
స్వామికి వస్తాన్నారు. అదే మన తీసుకొస్తాను.
అదంతా రాజగురు స్వామికి రుణపడి ఉంటాను నేను.
స్వామి వస్తున్నారా?
అయ్యప్ప స్వామి దయ వల్ల శబరియాత్ర ఇవాళ 18వ రోజు పోతున్నాము.
పెట్రోల్ బంక్ దాకా కొద్దిగా ముందుకు వస్తే ఒక 2-3 కిలోమీటర్లు చూపెడుతుంది మీకు.
అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న అందరికీ మా యొక్క కృతజ్ఞతలు.
మేము ఇక్కడ టర్నింగ్లో ఆగినాము, కొంచెం కనపడుతుంది మీకు. అయ్యా గురు దొరకరండి, మళ్ళీ వాళ్ళు వెళ్ళిరంటే మళ్ళీ.
స్వామి శరణం, స్వామి శరణం.